అందరికీ నమస్కారం భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ కార్యాలయాలపైన దాడి చేసినటువంటి చరిత్ర ఎక్కడా లేదు మొట్టమొదటిసారి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వినండి మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ కార్యాలయాల మీద దాడి చేసినటువంటి సంస్కృతికి తెరలేపింది మీరు ఒకసారి ఆ విశ్వ చూద్దాం చూడండి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నేరస్తుని పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి దాంట్లో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ వ్యక్తిని కిడ్నాప్ చేస్తే దాని మీద పెట్టినటువంటి కంప్లైంట్లో అరెస్ట్ అయితే ఇవాళకి సిగ్గు లేకుండా మీరు వెళ్ళి అక్కడ పరామర్శిస్తారు పరామర్శించి బయటకు వచ్చి మాట్లాడతారు ఒకసారి చూడండి అక్కడ గన్నవరం కార్యాలయంలో దళితుల పైన యువకుల పైన మహిళలను కూడా చూడకుండా దాడులు చేసి కారులు తగలబెట్టి ఒకసారి ఆ కార్లు తగలబెట్టి కూడా చూపించండి ఒకసారి ఆ క్లిప్పింగ్స్ అన్ని కూడా మరి ఈ రకంగా పార్టీ కార్యాలయాల మీద దాడి చేసి వ్యక్తుల్ని గాయపరిచి కారులు తగలబెట్టి కార్యాలయాన్ని తగలబెట్టి ఇవాళ అరెస్ట్ అయినటువంటి వ్యక్తికి వత్తాసు పలకడానికి వెళ్ళడానికి మీకు సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీకి కార్యాలయాల మీద ఈ రకమైనటువంటి సంస్కృతిని చేసింది మీరు కాదా అంటే కృష్ణా జిల్లాలో ప్రశాంతంగా ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో మీ పులివెందుల ఫ్యాక్షనిజాన్ని సంస్కృతిని తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంది మేధావులు పుట్టినటువంటి గడ్డ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు జెండా రూపకర్త పింగళ వెంకయ్య గారు కాశీనాథుని మల్లికార్జున గారు నాగేశ్వరరావు గారు చంద్ర రాజేశ్వరరావు గారు పుత్సలపల్లి సుందరయ్య గారు అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఇలా అనేక మంది సంస్క సంఘ సంస్కర్తలు మేధావులు జన్మించినటువంటి ఈ కృష్ణా జిల్లాని ఒక దిగజార్చే విధంగా ఒక రోడీ మూకలతో దాడులు చేయించి దిగజార్చే విధంగా చేసింది మీరు ఈరోజు పరామర్శించినటువంటి వ్యక్తులు కాదు మీ అండ చూసుకుని కాదా వాళ్ళంతా వెర్రవేగి చేసినటువంటి కార్యక్రమాలు పోలవరం గట్ల మీద మట్టి కొట్టేసారే అక్కడ ఉన్నటువంటి చెరువుల్లో మట్టి కొట్టేసారే బ్రహ్మలింగం చెరువు మట్టి కొట్టేసారే కోట్ల రూపాయల మట్టిలు కొట్టేసారే అక్రమంగా దాడులు చేసి భయభ్రాంతులు గురిచేసి మరి వాళ్ళ అక్కడ సంస్కృతి చూసాం ఎనపరాడ్లో పట్టుకుని రోడ్ల మీద తిరిగి మహిళల మీద దాడులు చేసినటువంటి సందర్భాన్ని చూస్తే ఏమని చెప్పాలి ఇవాళ మీరు బెదిరిస్తూ ఉన్నారు ఇవాళ ఎవరైతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి దాడి చేసి సొంతంగా ఆయన కారులోనే ఎక్కించుకుని ఆ ఫుటేజ్లన్నీ ఉన్నాయి ఒకసారి ఆ ఫుటేజ్ కూడా ప్లేన్ చేయండి వంశీ గారు ఒక దళితుడు దళిత సోదరుడు పార్టీ కార్యాలయంలో వర్క్ చేస్తూ కంప్లైంట్ ఇచ్చాడని అతన్ని బెదిరించి భయపెట్టి కిడ్నాప్ చేసి అతను కేసును వాపసు తీసుకునేలాగా చేసింది వాస్తవం కదా అందులో ఉంది మీరు కాదా ఆ చేతులు మడత పెట్టుకుని అక్కడ నుంచి అతని వ్యక్తులు సత్యవర్ధన్ కాదా అతను ఎదురుగా ఉండి బెదిరిస్తుంది మీరు కాదా అది మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ కాదా హైదరాబాద్ ఇదంతా చేసి మీరు ఇవాళ సాక్ష్యాలతో సహా బట్టబయలు అయ్యి బయట దొరికితే మీరు పోలీసులు బెదిరిస్తారా అంటే ఇవాళ నిష్పక్షపాతంగా విచారణ చేస్తూ ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి అధికారుల్ని గొడ్డలు ఎడతీస్తానంటారా గొడ్డలు తీసి నిడబెడతానంటారా ఏంది జగన్మోహన్ రెడ్డి గారు మీ సంస్కృతి మీరు మాట్లాడే విధానం అంటే ఒక ఇన్వెస్టిగేషన్ సాఫీగా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ని అధికారుల్ని భయపెట్టడానికి ఇవాళ దీని మీద కూడా కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఒక డ్యూటీలో వర్క్ చేస్తున్నటువంటి ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి కేసు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శిస్తాకెళ్ళి బయటకు వచ్చి మీ గొడ్డలు కూడా తీస్తాను మీరు ఎక్కడున్నా తీసుకొచ్చి నిలబెడతానని చెప్పి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఒక రాజకీయ చైతన్యం ఉన్నటువంటి జిల్లా ఎంతోమంది మేధావులు ఉన్నటువంటి జిల్లా ఇలాంటి దుర్మార్గులందరూ కూడా చేరి జిల్లాని సర్వనాశనం చేసి ఇవాళ పైగా వచ్చి మీరు ఈ రకంగా మీరు వాళ్ళకి ఒత్సాస పలుకుతూ ఉంటే ఇది చూస్తూ ఊరుకునేది కాదు దీన్ని మేము చాలా తీవ్రంగా ఇలాంటి అరాచకాలు కృష్ణా జిల్లాలో జరగనివ్వం క్యాషినోలు పెట్టి కబ్జాలు చేసి బెదిరించి భూములు కొట్టేసి మొత్తం వస్తున్నాయి ఒక్కొక్కటి చిట్టా బయటకు వస్తూ ఉంది ఒక్కొక్క ఒక్క కేసు కాదు మీరు చేసినటువంటి అన్ని అరాచకాలు బయటకు వస్తాయి అధికారం ఉంది కదా అని చెప్పి కృష్ణా జిల్లాలో వంశీ గారు చేసినవి కానీ కొడాలి నాని గారు చేసినవి కానీ జోగి రమేష్ గారు చేసినవి కానీ పేరు నాని గారు చేసినాయి కానీ మొత్తం చిట్టాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి ఎవరో కూడా తప్పించుకోలేరు చట్టం నుంచి ఇది యథార్థం ఖచ్చితంగా కృష్ణా జిల్లాని ప్రశాంతతను కాపాడే దాంట్లో మేము ముందుంటాం ఇవాళ ఆ రోజు పవిత్రమైనటువంటి తల్లి లాంటి కార్యాలయాల మీద పార్టీ కార్యాలయాల మీద దాడులు చేపించి అవినాష్తో విజయవాడలో అవినాష్తో తీసుకొచ్చి దాడులు చేయించారు ఇవన్నీ కూడా ఏది కూడా వదలవు ఖచ్చితంగా ఈ విషయంలో ఎవరైతే పోలీస్ అధికారులను బెదిరించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి దయచేసి గుర్తుపెట్టుకోండి చట్టం నుంచి ఎవ్వరూ తప్పించుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఒకసారి పార్టీ కార్యాలయంది ముందు చూపుదా పార్టీ కార్యాలయం గన్నవరంలో మరి ఆ రోజున మా నాయకుడు చిన్నగారి మీద బెదిరింపు కాల్సి వస్తే ఆయన వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్తా ఉంటే ఆ రోజున వీళ్ళందరూ వచ్చి పార్టీ కార్యాలయం మీద వంశీ గారు అనుచరులు మొత్తం కూడా రాడ్లు కర్రలు చూడాలందరూ కూడా రౌడీలు గుండాల్ని పంపించి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి కారుల్ని తగలబెట్టి మహిళలను కూడా చూడకుండా దాదాపు ఈ కేసులో పార్టీ కార్యాలయం మీద దాడికి వచ్చింది వాళ్ళు మా నాయకుల మీద మా కార్యకర్తల మీద పట్టాభి గారితో సహా అందరి మీద కూడా కేసులు పెట్టి ఇక్కడే ఉన్నారు గురుమూర్తి గారు కళ్యాణి గారు చిన్నా గారు దాదాపు నలభై మందిని దాదాపు పదిహేను రోజుల దగ్గర దగ్గర వాళ్ళు జైల్లో ఉన్నారు ఆడి వచ్చి మా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది ఇవాళ వాళ్ళ నాయకులను ఎవరిని కూడా అరెస్ట్ చేయాల కేసులు పెట్టా మా వాళ్ళ మీద అని చెప్తున్నారు ఎవరిని అరెస్ట్ చేశారు చూపించమని ఆ రోజున మొత్తం వీడియో సాక్ష్యాలతో సహా మేము ఆరోజు చూపించాం ఏ రకంగా కారులు తగలబెట్టారో ఇవాళ తగలబడిపోతున్నటువంటి కారులు ఆ పక్కనే ఆ రోజున అక్కడ ఆయన కార్ వేసుకుని ఆ ముందు నుంచి వెళ్ళారని కూడా చెప్తారు చూడండి కార్లు ఇన్నోవా కార్లు తగలబడిపోతా ఉంటే దాదాపు ఐదు కార్లు దగ్గర దగ్గర తగలబెట్టారు ఆ రోజున నెక్స్ట్ డే కూడా చిన్నగారి కారు కూడా తగలబెట్టారు నో కేస్ నో అరెస్ట్ రాళ్ళు పెట్టి దాడులు చేసి ఎన్ని కార్యక్రమాలు చేశారు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చున్నాడో సత్యవర్ధన్ని మరి ఏ రకంగా వాళ్ళు బెదిరించారో మరి కిడ్నాప్ కాదు అది వాళ్ళు అక్కడ వస్తున్నటువంటి ఇదిగో ఆయనే వంశీ గారు వాళ్ళ మనుషులు సత్యవర్ధన్ అతనే ఆ రైట్ సైడ్లో ఉన్నాడు కదా వైట్ షర్ట్ వేసుకుని అతను సత్యవర్ధన్ పదకొండో తారీఖున బేపెట్టి అంత చూడు ఎంత భయంగా నుంచి ఉన్నాడు అక్కడ చేతులు కట్టుకుని అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు అతన్ని కిడ్నాప్ చేశారన్న దానికి ఇదే ఒక సాక్ష్యం ఇవన్నీ విజువల్స్ అన్నీ క్లియర్గా ఉంటే ఆ కేసులో పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు విచారణ చేసి అతన్ని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారు బట్టలో తీసుకొడతారా అంటే పోలీస్ అధికారులను బెదిరిస్తా ఉన్నారా భయపెడతా ఉన్నారా ఐదు సంవత్సరాలు మీరు అరాచకాలు చేశారే అక్రమ కేసులు పెట్టారే అరెస్టులు చేశారే ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా మీరు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా కనబడతా ఉన్నాయి ఇవాళ ఆ కేసులో అతను అరెస్ట్ చేస్తే ఇవాళ మీరు వచ్చి బెదిరించి భయభ్రాంతులు చేయాలని చూస్తారా జరగదు కృష్ణా జిల్లాలో జరగదు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ బెదిరింపులకు భయపడం ప్రజాస్వామ్య గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిజంగా మేము కక్ష పూర్తిగా చేయాలంటే వచ్చిన నెల రెండు నెలల్లోనే అందరిని అరెస్ట్ చేసేవాళ్ళం మాకు ఆలోచన లేదు ప్రజాస్వామ్యబద్ధంగానే విచారణ జరిపిస్తాం ఎవరైతే దీంట్లో బాధ్యులయ్యారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం మొత్తం ఇవాడు వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు కదా వాళ్ళ తల్లిదండ్రులే కంప్లైంట్ ఇచ్చారు మా అబ్బాయిని కిడ్నాప్ చేశారని అతను కూడా వచ్చి ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ నిన్న స్టేట్మెంట్ అతను తీసి జడ్జి దగ్గరికి వెళ్ళి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కిడ్నాప్ చేశారనేది క్లియర్గా విజువల్స్ కనపడుతున్నాయి కదా ఇంకా దీంట్లో వేరే ఆలోచన లేదు మేము ఎంత కూడా ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపు చర్యలు తెలుగుదేశం పార్టీ చేయదు చేయదు చేయదు